నేను తప్పిపోయాను, అవును, నేను తప్పిపోయాను, రాచరికాల సమాధులలో, రాజ్యాంగాల పునాదులలో, మేటి మేధావుల మేధస్సులో, త్యాగధనుల కీర్తి పతాకంలో, వీరుల అరుణ తిలకంలో ఉద్భవించిన నేను, నేడు తప్పిపోయాను, అవును, నేను తప్పిపోయాను. పంకిలమైన ప్రజాస్వామ్యంలో, లౌక్యమెరుగని లౌకికత్వంలో, మృత్యు ద్వేష సౌభ్రాతృత్వంలో, కుతంత్రపు గణతంత్రంలో, అసంభవ సామ్యవాదంలో, చేష్టలుడిగిన స్వేచ్ఛలో, ఆర్థిక అసమానతల అపహాస్యంలో, సామాజిక అక్రమ బంధనాలలో, రాజకీయ చదరంగంలో నేను తప్పిపోయాను, అవును, నేను తప్పిపోయాను. దుర్మార్గుల దౌర్జన్యంలో, అక్రమార్కుల ఆక్రమణలో, నిరంకుశపు కనుచూపులో, కులాల కుమ్ములాటలో, మతాల మాలిన్యంలో, వర్గాల పోరులో, బంధు ప్రీతిలో, ప్రలోభాల ప్రవాహంలో, కాసుల జడివానలో, ఓటు అనే నేను తప్పిపోయాను, అవును, నేను తప్పిపోయాను.